예, 서류가 님 야, 누 బాగా గుర్తున్నాడు ఎవరే ఎవరా ఎవరో ఎవరా నీ మీత డౌట్ వచ్చినందుకే ఇదంతా ఏయ్ నువ్వే కన్ఫర్మ్ అయిందో చెస్తోళ్ళ ఏ ఎవడో చెప్పండ్రా కమింగ్ హోమ్ చిక్కర్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబయ్యా ఐ హేట్ దట్ సౌండ్ ఎంతో కానీ ధర్మం చేయబయ్యా వెళ్ళలేదు పోరా నోట్లేట పర్లేదు బాబు ఎక్ మినిట్ ఎక్ మినిట్ చిన్న ప్రేయర్ చేయాలి అందరి నాంపి ముస్టోళ్ళ నాపి సబి భగవానికి నాంపే నాకు ధర్మం చేసే శక్తిని వెదవకు ప్రసాదించుదండ్రీ யாத்தால் பா நமஸே நமஸே பாய் சாப் அடோ పండుగ చెప్పామ ఎక్కడ ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా అదెవరో కనుక్కో నాకు కావాలి ఏం తాగుతావు నేను తాగను భయపడద్దు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వేడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంతరా తెలియక మాట్లాడుతున్నావు నా మాటే అంత గురుగాడి నీకు ఇచ్చిన పబ్లిచి నమ్మి నీకు పని అప్పు చెప్తున్నా ఓ మినిస్టర్ని చంపాలి చెప్తా చంపుతా సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏం పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆ కూడా చంపనవి నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే నేను రెండు రకాల పోలీసును చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని జాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకం చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపా కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు ఏది కార్ లేదే ఏంటి ఉచ్చ కార్ లేదే కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత వచ్చే ఎప్పుడైనా సిటీలో కూడా తెలియదురా కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు భయపడతావు దుబాయ్లో లో చూస్తున్నాను బాయ్ బోల్తే సలాం కర్తే అలాంటి చేస్తావురా దొరికాస్తావా ఒక కోడిని కోస్తా ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఏ ఈ కోడి నిద్రపోనివ్వకండి నిండి పెట్టండి నిద్రపోతే నీళ్లేవ్వండి నిద్ర కొత్త లాటిల్తో రే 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 నన్ను రే రే నిద్రపోంట్రా నేను రేయ్ నేను చచ్చిన కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టని ఇవ్వను మినిస్టర్ గారు ఏదో మీటింగ్ లో ఉన్నారంట ట్రై చేయి ట్రై చేయి మోల్ సంక్ ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిఫాయికి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ లోనూ ఎంట్రీ లేదు అలాగలాగే ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఆ మినిస్టర్ అర్జెంట్ గా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసే ఉంటా ప్రూఫ్ ఏమైనా ఉన్నాయా అలీభాయ్ వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 సార్ ఏమయ్యా అరెస్ట్ favour దండి అటరు recursel很多 material ఇలానే � Оచ్రి están ఆడితి తే. 8,. 10 jani. చాలా jani. 10 jani. 11 jani. 9 min 8. 10 డౌట్ 9 jani. 10 jani. 10 jani. 11 jani. 12 jani. మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్య తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తే నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు నాకోసం ఏవి ఏమి చేయవా ఏమి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ చేసిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మాన పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్నా తినే ఏంట నమస్కారం సార్ సిటీలో భిక్షకాలు అందరూ నా మీద కచ్చ కట్టారు సార్ ఈడెవడో జనరల్ సెక్రటరీ అండి సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ గర్వం చేస్తే చెయ్యి బాగా పెడైపోను